సీనియర్ ఐపీఎస్ అధికారి PSR ఆంజనేయులు CID విచారణలో ఉన్నారు. హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్న సిఐడి అధికారులు విజయవాడ కార్యాలయంలో విచారణ చేశారు. కాగా ఆ సమయంలో పీఎస్ఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. అరెస్ట్ చేయడానికి మీరొస్తారని వారం ముందే తనకు తెలుసంటూ సిఐడి అధికారులకు చెప్పుకొచ్చారు. అరెస్టు చేస్తే ఒక్కసారి లోపలకు వెళ్లి వద్దామనుకున్నా. అందుకే ముందస్తు బెయిల్కు వెళ్లలేదంటూ PSR ఆంజనేయులు సిఐడి అధికారులతో వ్యాఖ్యానించారు. జైత్వానీ గురించి పీఎస్ఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సిఐడి అధికారుల విచారణలో PSR ఆంజనేయులు ఆసక్తికర సమాధానాలు ఇచ్చారు. సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో సుమారు 7 గంటల పాటు విచారించారు. సిఐడి అధికారులు ఏం అడిగినా ఆయన నింపాదిగా ఎలాంటి కంగారు లేకుండా తెలీదని చెప్పారు. తనకు సంబంధం లేదని సమాధానం ఇచ్చారు. జైత్వానీ ఎవరో తనకు తెలియదని, తనకు అప్పట్లో ఈ విషయాలు పట్టించుకునే తీరిక లేదని చెప్పారు. ఆమె గురించి ఈ మధ్యే తెలుసుకున్నానని, తనకు సదభిప్రాయం లేదని, విద్యాసాగర్తో సహజీవనం సాగించినట్లు తెలిసిందని పీఎస్ఆర్ సిఐడి అధికారులకు చెప్పినట్లు సమాచారం. సిఐడి అధికారులు అడిగిన ప్రశ్నలకు సీతారామాంజనేయులు నుంచి ముక్తసరి సమాధానాలే వచ్చాయి. తనకేం తెలీదని, కేసుతో అసలు సంబంధమే లేదంటూ అమాయకంగా జవాబులిచ్చారు. పీఎస్ఆర్ను కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ ప్రశ్నించారు. జైత్వానీ బ్యాడ్ లేడీ అంటే అరెస్టు అప్పుడు నేను ఇంటెలిజెన్స్ చీఫ్ను. నాకు ఈ కేసుతో ఏం సంబంధం? ఇది లోకల్ పోలీసులకు సంబంధించిన కేసు. నన్ను ఎందుకు అరెస్టు చేశారు అంటూ సిఐడి అధికారులను ప్రశ్నించినట్లు తెలిసింది. హైదరాబాద్ నుంచి బయలుదేరిన ఆయన మధ్యాహ్నం స్నాక్స్ తీసుకున్నారు. రాత్రికి ఇడ్లీ తిన్నారు. ఈ ఉదయం విజయవాడ ప్రభుత్వాసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం ఆయన్ను కోర్టులో హాజరుపరచనున్నారు.